విశ్వబ్రాహ్మణ అఫీషియల్ అండ్ ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని భగత్ నగర్ బృందావన్ గార్డెన్స్లో మహిళలు, చిన్నారులకు ముగ్గుల పోటీలు, పాటల పోటీలు జరిపించారు. విశ్వబ్రాహ్మణ కులస్తులను ఏకతాటిపైకి తీసుకురావడంతో పాటు వారి కళా నైపుణ్యాలను వెలికితీసేందుకు ఇట్టి కార్యక్రమాలు దోహదపడతాయని కరీంనగర్ నియోజకవర్గ ఓపా అధ్యక్షుడు గద్దె తిరుమల వెంకటేశ్వరరావు అన్నారు. మహిళా శక్తిని ప్రపంచానికి చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఇలాంటి వేదికలను ఏర్పాటు చేశామని చెప్పారు. కార్యవర్గ సభ్యుల సహకారంతో గత మూడేళ్లుగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అత్యధికంగా విశ్వబ్రాహ్మణ మహిళలు హాజరయ్యారని, గెలిచిన వారందరికీ బహుమతులతో పాటు కన్సోలేషన్ గిఫ్ట్స్ అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ నియోజకవర్గ ఓపా అధ్యక్షుడు గద్దె తిరుమల వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి గాలిపల్లి శంకరయ్య, ఓపా ప్రతినిధులు, మహిళలు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఈ వీళ్ళు బహుమతులు కూడా మేము ప్రదానం చేసే కార్యక్రమం దీని తర్వాత మేము చేస్తాం. కానీ అది సంక్రాంతి రోజునే చేపట్టాలనుకున్నా ఇవాళ మేము వాళ్ళను బహుమతులు అవి తీస్తాం, కానీ వాళ్ళకి ఇవ్వడం అనేది మాత్రం ఆ రోజే చేస్తాం.